ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము నాడు దేవుడి వాక్యం మార్కు సువార్త పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం ఒకటి చూసుకుందాం. మనం మార్కు సువార్త అని అనగానే మన జ్ఞాపకం వచ్చేది ఏమిటంటే దేవుని కుమారుడైన యేసుక్రీస్తుల వారి సువార్త ప్రారంభమయ్యింది అనేది మన జ్ఞాపకం వస్తుంది కదా. ఆయన సువార్త కాలము ఎప్పుడంటే మార్కు సువార్తలో ప్రారంభమయ్యింది కదా. అదేవిధంగా ఆయన ఎన్నో సువార్త విషయాలలో మనకి ఎన్నో బయలుపరిచాడు, ఎన్నో చెప్పాడు, ఆయన అనుసరించమన్నాడు. అందులో ఒక విషయం కూడా మనకు పలికాడు. ఏమని అన్నాడంటే, నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషించబడుదురు అన్నారు. ఈ దేని నిమిత్తమట ఇక్కడ అంటున్నాడు? నా నామము నిమిత్తము అంటున్నాడు. యేసుక్రీస్తుల వారి నామము మరి ఎటువంటిది? ఆయన నామము బలమైనది, పరిశుద్ధమైనది, శక్తి కలిగినది కదా, విడుదలనిచ్చేది, మరణించిన వారిని సహితము లేపేది ఆయన నామము. బండను పగులగొట్టి నీటినిచ్చేది ఆయన నామము. అరణ్యంలో త్రోవలు కలుగజేసేది ఆయన నామము. ఎండిపోయిన కర్రకు చిగురునిచ్చేది ఆయన నామము. ఆయన నామములో విడుదల ఉంది, విముక్తి ఉంది, పాపము నుంచి శాపము నుంచి కదా. ఆయన నామము ద్వారానే పరలోక రాజ్యానికి మార్గం ఉంది. మరి ఇటువంటి బలమైన నామం వలన ఎందుకు మనము దూషించబడతాము, ఎందుకు అందరి చేత మనము హింసింపబడతాము అని దానికి మనము చూసుకుందాం. ఇక్కడ ఎందు విషయంలో అంటే దేవాతి దేవుని నమ్ముకున్న మనము ఒకసారి ఆయన వైపు చూడాలి, ఆయన సిలువను చూడాలి. సిలువను చూసే ముందు ఆయన జనన విధమును చూడాలి. చూసినప్పుడు అక్కడ తల్లి గర్భమందు పరిశుద్ధాత్మ ద్వారా ధరించబడ్డప్పుడు కూడా నిందించబడింది. ఆ అవునా కదా. అదే విధంగా చూసినట్లయితే ఆయన భూలోకంలో ఉన్నప్పుడు సువార్త విషయంలో అనేక ప్రజల చేత ఆయన దూషింపబడ్డాడు, పడ్డాడు, నిందించబడ్డాడు. అదే విషయంకు చూసినట్లయితే ఆయన శిలువ శక్తిని చూసి చూసినట్లయితే కూడా అక్కడ కూడా సిలువ సిలువలో ఉన్న దొంగ కూడా నేను నీవు రక్షించుకున్నావు నన్ను రక్షించుము అని అని ఒక మాట కూడా మాట్లాడినట్టు కూడా చూస్తాం మనం. అదే విధంగా చూసినట్లయితే ఆయన నామము శక్తివంతమైనది కదా. మరి మనము కూడా యేసుక్రీస్తుల వారిని నమ్ముకున్నాం, ఆయనను ప్రేమిస్తున్నాం, నిత్యము ఆరాధిస్తున్నాం, ఆయనను వెంబడిస్తున్నాం. వెంబడించిన మనము కొన్ని కాలము కొంతకాలము సమయము సమీపించిన తర్వాత అపవాది చేత మనము శోధింపబడిన సరే, లేక మనకు అనాలోచన కలిగి అయినను సరే, మనము తప్పుదారి పట్టినప్పుడైనను సరే, పాపముకు మనము సందు ఇచ్చినప్పుడైనను సరే, ఏదో విధము చేత అయినను సరే మనం పరీక్షింపబడుతున్నప్పుడు ఒక పరీక్షలో ఏమవుతుందంటే యేసుక్రీస్తుల వారు మనకు మనము యేసుక్రీస్తుల వారికి మనము నింద తెచ్చేవారమై ఉంటున్నాం. ఇంకా కొన్ని సందర్భాలలో నీతిని అనుసరించి ఎలానట దేవుడి జీవితంలో ఉన్నటువంటి మంచి కార్యములన్నీ చేయాలని తపన తపన చేత మనం లోకంలో, సమాజంలో కానీ, సంఘాలలో కానీ, ప్రజల మధ్యలో కానీ నీతి సత్యములు యథార్థత కలిగి ప్రవర్తించినప్పుడు మనము ఎలా ఎక్కడికి నెట్టివేయబడతాం అంటే శ్రమలలోకి నెట్టివేయబడతాం. నెట్టివేయబడుతున్నను సరే మనం ఏమనుకుంటామనంటే క్రీస్తులో నిలబడి ఉండాలి. ఎటువంటి శ్రమ వచ్చినా సరే క్రీస్తు యేసుల వారు నిలిచి ఉన్నాడు, మేము కూడా నిలిచి ఉండాలని ఒక స్థిరమైన నమ్మకము చేత ఉంటాం. ఒకవేళ అపవాది మన ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ కొట్టి మనం అప్పుల పాలు చేసినను, ఫైనాన్స్గా మనల్ని కృంగదీసినప్పుడు కూడా మనం ఏదో స్థితిలోకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోతున్నప్పుడు ధనికుడైనను, నమ్మని వారైనను, చివరికి దేవుని నమ్ముకున్న సహోదరులైనను మనల్ని చూసి ఎలా నిందిస్తారు, ఎలా అనంటే వారు దేవుని నమ్ముకున్నారు, వారి స్థితియుడు, వారు దేవుని నిత్యం ప్రార్థన చేస్తారు కానీ అలా ప్రార్థన చూడు, ఆ ప్రార్థన చేస్తారు కానీ ఉండేటి బతుకు అంతే ఉన్నది, ఎక్కడ వేసినా గొంగడు అక్కడని దూషిస్తారు. వారి దూషణమైన మాటలు మనం విన్నప్పుడు మనం కృంగిపోతాం కదా. కృంగిపోయి అద్దు మనకు దేవుడు ఇది ఎందుకు ఈ పరీక్ష అనుకుంటాం. కానీ మనం అలా అనుకోకూడదు. ఎందుకు అనుకోకూడదు అంటే ఆయన ముందే చెప్పారు, నా నాన్న నిమిత్తం మీరందరి చేత మీరు ఎలా ఎలా నట మీరు ద్వేషింపబడదురు అంటున్నాడు. కొందరు విష కొన్ని విషయాలు వెళ్తే క్రీస్తుని గురించి మనము చాలా అన్ని రకాల ఉన్నను మనము దేవుడిని పరిచయం చేయటం, కొందరు ప్రజల దగ్గరికి వెళ్ళినను, సమాజంలో తిరిగినను వారు దేవుణ్ణి నమ్ముకొని ఉన్నారు. వారి వారు నమ్ముకున్న దేవుడు తెల్లొల్ల దేవుడు అని అంటారు, ఎర్రొల్ల దేవుడు, అమెరికా దేవుడు, లండన్ దేవుడు అని అంటారు కదా అని మనల్ని దూషిస్తూ ఉంటారు. కొన్ని విషయాలలో అయితే ఆరోగ్య పరిస్థితి కూడా మనకు మెరుగులేనప్పుడు కూడా ఆ సమస్యల్ని బట్టి కూడా నిందిస్తారు. కొన్ని విషయాలలో మనం పేదరికంలోకి నెట్టబడుతున్నప్పుడు కూడా నిందిస్తారు. ఎలా అంటే క్రీస్తుని నమ్ముకొని ఉన్నారు. ఇదే విధంగా అటువంటి ఎన్నో వస్తాయి మనకు లోకంలో. ఇవన్నీ వచ్చినప్పుడు యేసుక్రీస్తుల వారికి కూడా ఎన్నో వచ్చాయి. ఆయన మనకు మాదిరిగా ఉన్నాడు. అప్పుడు మనము ఎలా అంటే స్థిరముగా నిలబడాలి. ఎందుకొరకో తెలుసా? యేసుక్రీస్తు నామమును దూషింపబడుతున్నది అన్నప్పుడే ఆయన మొదట్లో మాట చెప్పాడు. ఏమని? మిమ్మల్ని దూషించే ముందు ప్రజలు నన్ను దూషిస్తున్నారు అన్నారు కదా. అంటే మనం అప్పుడు ఏమైపోయాం? ఆయనతో పాలి భాగస్థులమయ్యాం, ఆయనతో సహవాసము కలిగి ఉన్నాం, ఆయన వెన్నంటి ఉన్నాం. కాబట్టి మనల్ని కూడా దూషిస్తున్నారు ప్రజలు. ఆయన మనతో ఉన్నాడు, ఆయన మహిమ మన పైన కనబడుతుంది కాబట్టి మనం ప్రజలకు ప్రత్యేకంగా ఉన్నాం, ప్రత్యేకంగా ఉన్నాము కాబట్టి దూషింపబడుతున్నాము. కాబట్టి అలా అంటాడు. అని ఏమంటాడు? అంతము వరకు సహించిన వాడి రక్షణ పొందును. హల్లెలూయా. ఎలానట? ఎవరు రక్షింపబడుతున్నారు ఇప్పుడు? అంతము వరకు రక్షణ పొందువాడే ఇక్కడ రక్షింపబడును. అంతం మటుకు సహించాలి, ప్రతి దానిని సహించాలి, శ్రమను సహించాలి, వేదనను సహించాలి, దుఃఖమును సహించాలి, నిందను దశి సహించాలి, ఇరుకును సహించాలి, పేదరికాన్ని సహించాలి, ఫైనాన్స్ని సహించాలి, ఒంటరితనాన్ని సహించాలి. అందరి చేత జై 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 వారే మంచివారు అని జై కొచ్చుకున్న వారే తీసి నేలకు తొక్కినప్పుడు కూడా మనము అప్పుడు కూడా సహించాలి. ఎందుకో తెలుసా? మనము పరీక్ష కాలంలో ఉన్నాం. ఎందుకో తెలుసా? పరలోక రాజ్యానికి మనము సమీపముగా ఉన్నాం. ఎందుకు అని అంటే దేవాతి దేవుడి మహిమ మనలో ఉంది అని ఆనందపడేటంత సహించాలి. ఆ దేవుడి రాజ్యంకు మేమే వారసులం అనేటంత సంతోషంతో సహించాలి. దేవునికి కుమారులుగా హక్కుదారులుగా చేర్చుకునే సమయం ఆసన్నమైంది కాబట్టి ఇన్ని శ్రమల కొలిమిలో మేము ఉన్నాము అని ఉత్సాహించాలి. ఆ అలా సహిస్తూ ఉత్సాహించాలి. దేవుడి విషయంకొస్తే దేవాతి దేవుడే మనకు రాజ్యాధికారం ఇస్తున్నాడనే సహనముతో మనము ఎలా అంటే సహించాలి, అట్టిగా సహించాలి. అప్పుడు రక్షణ మనం పొందుకున్నంత ఉంటాం. ఇక్కడ దేవుడు వాక్యమును చూసుకున్నట్లయితే అది ఎలా జరుగుతుందంటే అలా అంతము పట్టుకొని ఏమని పలికాడంటే చివరి వరకు, ఎలానట చివరి వరకు అంటే క్రీస్తు రాకడ వరకు స్థిరంగా ఉన్నవారు ఎవరు సహిస్తారు అంటే ఇక్కడ క్రీస్తు రాకడ వరకు స్థిరంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. స్థిరంగా మీరు ఉంటే ఎక్కడికి వస్తారో తెలుసా? స్థిరంగా ఉన్నారు క్రీస్తు తిరిగి రావడం ద్వారా వారినట ఎలా క్రీస్తు మరలా తిరిగి రావడం వస్తుంది కదా, అప్పుడు ద్వారా పరీక్షల నుండి ఎలా నుండి ఈ పరీక్షల నుండి ఇప్పుడు మనం మనం మాట్లాడుకున్న ఈ సమస్యలు శ్రమలన్నిటి నుండి మనముకేం పొందుకుంటాం? క్రీస్తు రావడము ద్వారా మనం ఏం పొందుకుంటున్నామంటే పరీక్షలన్నింటినీ జయించగలుగుతున్నాం. ఎప్పుడు? క్రీస్తు రాకడ సమీపించినప్పుడు వీటన్నిటిని సహిస్తున్నాం కదా, ఆ పరీక్షలన్నిటి మనము నెగ్గుతున్నాం. ఎలా నెగ్గుతున్నాం అంటే యేసుక్రీస్తుల వారి తోడు చేత, ఆయన సహాయము చేత, ఆయన బలము చేత, ఆయన ఆత్మ చేత ఈ పరీక్షలన్నింటిని మనము సహించగలిగిన వారమై ఉంటున్నాం. మరి మనం సహిస్తున్నామా? మనకు వచ్చిన ఒక్క దూషణ, మన ఇంటి పక్కల వారు మనల్ని దూషిస్తే, చుట్టుపక్కల వారు మనల్ని అసహించుకుంటే ఎందుకు నమ్ముకున్నాను అని అనుకుంటున్నావా? అనుకోకు. ఎందుకు అనుకోకూడదు అని అంటే దేవుడి రాజ్యం నీ కొరకే స్థిరపరచబడి ఉంది. నీవు ఫైనాన్స్గా దెబ్బతిన్నావా? ఏది బాధపడకు. ఎందుకంటే దేవుడు నిన్ను పోషించుటకు, నీ కుటుంబమును పోషించుటకు ఆయన పోషకుడై ఉంటున్నాడు. శక్తి సామర్థ్యం కలిగిన దేవుడు అయి ఉంటున్నాడు. బలహీన పడకూడదు. అదేవిధంగా చూసినట్లయితే ఒంటరిగా బ్రతుకుచున్నావా? సమాజంలో నేను లేను అనుకుంటున్నావా? బాధపడకు. దేవుడు నిన్ను వెయ్యి మందిగా మార్చుటకే దేవుడు నీతో ఉన్నాడు. అదేవిధంగా చూసుకుంటున్నావా, నాకు భూములు జాగాలు లేవని, పరలోక రాజ్యమే నీకు ఇస్తున్నాడు దేవుడు. భూమి మీద ఉన్నంత కాలము స్థిరమైన పునాదిగా దేవుడు నిన్ను నిర్మిస్తున్నాడు. దానిని బట్టి సంతోషించు. ఈ పరీక్ష కాలంలో నువ్వు నెగ్గుటకు దేవుని ఆధారము చేసుకో. దేవుని ఆధారము చేసుకుని నిన్ను నీవు మర్చిపోయి దేవుడు నాలో బ్రతికి ఉన్నాడు, ఆయన బ్రతికి ఉన్నాడు కాబట్టి ఆయన నడిపిస్తున్నాడని ఒక నువ్వు జ్ఞాపకం చేసుకుంటే గనక క్రీస్తు రాకడలో పరీక్షలు నీవు నెగ్గుతావు. అప్పుడు పరీక్ష కాలంలో నీవు ఎగ్జామ్స్ పాస్ అయినప్పుడు ఉద్యోగం నీకు ఏ విధంగా వస్తుందో ఇక్కడ కూడా క్రీస్తు రాకడ సమీపించిన సమయంలో ఆయన రావడం ద్వారా, ఆయన ఎప్పుడు మరలా తిరిగి రావడం ద్వారా, క్రీస్తుల ప్రభుల వారు తిరిగి రావడం ద్వారా రెండవ రాకడ ఉంటుంది చూడు. అప్పుడు పరీక్షల నుండి మనకి ఏమి కలుగుతుందంటే ఉపశమనం కలుగుతుంది. అంటే మనకు వచ్చిన కష్టాలు, నిందలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, సమస్య, అప్పుల బాధ, లేమి, దరిద్రము, పేదరికము సమస్తమైన నుండి ఆయన రాకడ ద్వారా మనకు విముక్తి పొందుతాం అన్నట్లు. ఎందుకు విముక్తి పొందుతామంటే ఆయనలో మహిమైశ్వర్యం ఉంది, ఆయనలో విమోచన ఉంది, ఆయనలో విడుదల ఉంది, ఆయన క్షేమం ఉంది, ఆయనలో భద్రత ఉంది. అంతము మట్టుకు వీటన్నిటిలో మనం సహించుటకు దేవుడు శక్తినిచ్చాడు కాబట్టి మనకు ఉపశమనం ఇస్తున్నాడు. ఆయన ఉపశమనం మనం పొందుతాం కాబట్టి చివరికి ఏం జరుగుతుందంటే అక్కడ దేవుని రాజ్యము సంపూర్ణతలో, ఎలానట దేవుని పరలోక రాజ్య సంపూర్ణతలో పాల్పొ పాల్గొంటాం మనం కదా. పాల్గొంటాం కాబట్టి ఎలా అంటే ఎలా పాల్గొంటామంటే ఇవన్నీ సహించావు. ఎవరి కొరకు? యేసుక్రీస్తుల కొరకు. ఇవన్నీ నువ్వు ఓర్చుకున్నావు. నువ్వు ఓర్చుకొని ఎవరిలో నిలిచి ఉన్నావు? యేసుక్రీస్తులో నిలిచి ఉన్నావు. యేసుక్రీస్తులో నిలిచి ఉన్నావు కాబట్టి పరలోక రాజ్యములో మీరు మనము ఎలానట పరిపూర్ణంగా, సంపూర్ణంగా, కొంచెము కాదు, అక్కడ మనము పాల్గొంటాం. పాల్గొంటాము అని అంటే క్రీస్తు రాజ్యము, పరలోక రాజ్యం, అధికారంతో కూడిన రాజ్యము. ఆ రాజ్యములో ఏమీ కొదవలేదు, దుఃఖము లేదు, వేదన లేదు. ఆ లోకము కొరకు, ఆ రాజ్యము కొరకు, ఈ రాజ్యములో నీవు దేవుని కొరకు సహనముతో కనిపెడుతున్నావు, సహనముతో ఓర్చుకుంటున్నావు. కాబట్టి ఓర్చుకునాలి సహనముతో. ఆ రాజ్యంకు అధికారులం కావాలి అంటే మరలా తిరిగి మనము కూడా రానై ఉంటున్నప్పుడు భూలోకమును శాసించుటకు ఆ పరలోక రాజ్యమును దేవుడు చూపిస్తాడు, ఆ అధికారమును మనకు అనుగ్రహిస్తాడు. జెకర్యా గ్రంథంలో కూడా యేసుక్రీస్తుల వారు రాకముందు ఒక మాట చూసుకుందాం. ఇక్కడ జెకర్యా నాలుగు నాలుగులో చూసుకున్నట్లయితే, ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టునున్న ఓలివ కొండ మీద ఆయన పాదములుంచగా ఓలివ కొండ తూర్పు తట్టునకును పడమ తట్టునకును నడిమినికి విడిపోయి సగము కొండ ఉత్తరపు తట్టుకును సగము కొండ దక్షిణపు తట్టు తట్టునకును జరుగును గనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పరచబడును అంటున్నాడు. అంటే ఈ మాటలన్నీ ఎక్కడ చెప్పబడ్డాయి అని అంటే ఓలివ కొండ మీద. ఇక్కడ యేసుక్రీస్తుల వారు చెప్పారు. పదమూడవ అధ్యాయంలో ఓలివ కొండ మీద మనము చూసుకుంటున్నాం కదా. అదే మందిరమును గురించి దేవుడు ప్రస్తావిస్తుండగా చెప్తున్నాడు అన్నట్టు మందిరమును గురించి దేవుడు చెప్తున్నాడు. ఇలా అలా అంటున్నప్పుడు ఇలా అంటాడు, ఏమని అంటున్నాడు అంటే చివరికి ఏమంటుంటాడు, మెస్సయ యుద్ధం జరుగుతున్నప్పుడు యుద్ధం జరుగుతున్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఓలివ కొండపై యేసు ఈ విషయాలను గురించి మాట్లాడుతున్నాడు. ఎప్పుడు యుద్ధ సమయము ఆసన్నమైనప్పుడు యేసుక్రీస్తుల వారు ఓలివ కొండ మీద ఆయన మాట్లాడుతున్నట్టు మనం చూస్తున్నాం. తదుపరి మరియు చివరిలో చూసినట్లయితే దేవుని ప్రణాళికలో భాగంగా, ఎలానట దేవుడి ప్రణాళికలో ఒక భాగంగా ఈ బాధలు, ఈ యుద్ధాలు మనం చూస్తున్నాం. అదే కదా బాధ యొక్క ఆవశ్యకతను మనము యేసు యొక్క వాంఛను మార్కు చూపాడు మనకి. ఇలా ఎప్పుడు చూపాడంటే యేసుక్రీస్తుల వారి వాంఛ ఏమిటంటే, నా ప్రజలు, నేను ఏర్పరచుకున్న నా బిడ్డలు, నా ప్రజలందరూ పరలోక రాజ్యంలో సమీపించాలి, అందరూ అంతము మట్టుకు సహించాలి, కొద్ది కాలము సహించి ఓర్చుకోలేకపోతున్నాము అని విశ్వాసంలో నుండి, క్రైస్తత్వంలో నుండి దిగజారిపోతే, క్రీస్తులో నుండి జారిపోతే నా బిడ్డలు నశించిపోతున్నారు, నా బిడ్డలు అగ్నికి ఆహుతైతారు, నా బిడ్డలకు నరకం దొరుకుతుంది. కాబట్టి అంతము మట్టుకు సహించాలని ఒలివ కొండ మీద ఆయన పలికినట్టు మనం చూస్తున్నాం. ఈ మాటలన్నీ మార్కు సువార్తలో మార్కు గారు మనకు బయలుపరుచుతున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఎప్పుడైనాను దయచేసి దేవుడి దేవుణ్ణి ఎటువంటి శ్రమలొచ్చినను, ఇరుకులొచ్చినను, ఇబ్బందులు వచ్చినను కుడికి ఎడమకు తిరగకుండా క్రీస్తులో నిలిచినట్లయితే కొంత కొంతకాలము మనకు శ్రమ సంభవిస్తుంది, కొంత కాలం మట్టుకు మనము హింసలను గురి అవుతాం, కొంతకాలం మట్టుకు మనకు ప్రజలకు దూరం ఉంటాం, కొంతకాలం నిశ్శబ్ద కాలం మన జీవితంలోకి వస్తుంది. యేసుక్రీస్తుల వారు భూలోకంలో ఉన్నప్పుడు నిశ్శబ్ద కాలం పద్దెనిమిది సంవత్సరాలు వచ్చింది ఆయనకు. ఆ సమయంలో ఆయన వివేకం నేర్చుకున్నట్టు మనం చూస్తాం. ఇప్పుడు కూడా మనం పరలోక రాజ్య వివేచన నేర్చుకుంటాం. కాబట్టి ఇలా ఇలా మనకు జరుగుతున్నప్పుడు మనం క్రీస్తు రాజ్యానికి సమీపంగా ఉన్నామని ఆనందపడాలి, సహనంతో ఓర్చుకునాలి. మనము పరలోక రాజ్య వారసులం, హక్కుదారులమై ఉంటున్నాం. కాబట్టి క్రీస్తును మహిమపరచుటకు దేవుడు మనకందరికి శక్తిని ఇచ్చునుగాక. ఎటువంటి సమస్య వచ్చినా, సమస్యలను, శ్రమను వెనుక పెట్టి ముందున్న క్రీస్తును చూసి అడుగు ముందుకు వేసేటకు దేవుడు మనకు, మన కుటుంబాలకు దేవుడు ఆధ్యాత్మిక విషయంలో దేవుడు ఆత్మ ద్వారా మనల్ని పురికొల్పి నడిపించి, బలపరిచి, స్థిరపరిచి నడిపించి ఆయన రాజ్యానికి వారసులుగా చేయును గాక. ఈ వాక్యం దేవుడు మన ఆత్మీయతను దీవించును గాక. ఆమేన్. Praise the Lord.